World Wise Consumer Rights and Protection National Vice Chairman మరియు కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యురాలు డాక్టర్ అనితారెడ్డి ఆధ్వర్యంలో హన్మకొండలోని స్పందన మానసిక దివ్యాంగుల మరియు బదిరనుల ఆశ్రమంలో నిర్వహించిన 2024 వీడ్కోలు 2025 స్వాగత కార్యక్రమం ఏర్పాటు చేసి ఆనందంగా పిల్లలతో కేక్ను కట్ చేయించారు. పిల్లలు సరదాగా పాటలు పాడి వినిపించారు, డాన్స్ చేసి అలరించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, న్యూ ఇయర్ సంబరాల పేరిట ఒక్కొక్కరు ఎంతో ఖర్చు పెడుతుంటారు. కానీ కల్మషం ఎరగని ఈ పిల్లలతో జరిపి కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని ఇలా ఇక్కడ ఏర్పాటు చేశామని, ఏదైనా వేడుక అంటే 10 మందికి ఆనందాన్ని పంచేది కావాలని అన్నారు. 2024 శాంతియుతంగా ముగిసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ 2025 అందరికీ మంచి జరగాలని ప్రపంచ శాంతి కోరుకుంటూ సంబరాలు నిర్వహించి పళ్ళు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. దివ్యాంగుల సేవ దైవ సేవ అని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి, సుచరిత, హరిత, వసుధ, రాజేందర్ రెడ్డి, సిబ్బంది, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.